హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం ఏపీలో అమలు చేసే మరో రెండు పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే కనుక తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రెండు పథకాల డబ్బులు అయితే కనుక మహిళలకు విడుదల చేయబోతోంది. ఏ ఏ పథకాల డబ్బులు విడుదల చేస్తుంది, అలాగే ఏ డేట్లో అంటే డేట్ ఏ రోజు ఇవి పథకాలు అయితే విడుదల చేయబోతున్నారు, ఒక పక్క ఎలక్షన్ కోడ్ అయితే కనుక అనౌన్స్ చేసే అవకాశం ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏ టైంలో ఈ పథకాల డబ్బులు అయితే కనుక వేస్తారు ఏంటనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అదేవిధంగా వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం రెండు పథకాల డబ్బులను అయితే కనుక మహిళల ఖాతాలో వేయబోతోంది. ఒకటి అమ్మఒడి, రెండోది ysr cheyutha. ముందుగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు అయితే కనుక ఎవరైతే 45 ఏళ్లు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఆర్థిక సాయం 4 ఏళ్లలో కూడా 75,000 రూపాయలు అయితే కనుక చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికీ 3 విడతలకు సంబంధించి ఈ 18,750 రూపాయలు అయితే కనుక మహిళల ఖాతాల్లో వేయడం జరిగింది. ఇక నాలుగో విడత 18,750 రూపాయలు వేయడానికి అయితే కనుక ఏపీ ప్రభుత్వం డేట్ ప్రకటించడం జరిగింది. ఇప్పటికే అర్హత కలిగిన చేయూతకు అర్హత కలిగిన లబ్ధిదారుల అప్లికేషన్లన్నీ కూడా పూర్తి చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. త్వరలోనే వీరికి సంబంధించిన కంప్లీట్ వెరిఫికేషన్ అయితే కనుక పూర్తి చేసి అర్హుల జాబితాను అయితే విడుదల చేయడం జరుగుతుంది. అదే టైంలో ఇంకా అమౌంట్ కూడా రిలీజ్ చేస్తామంటున్నారు. డేట్ అయితే ప్రకటించారు. ఎప్పుడు అని చూసుకున్నట్టయితే ఒకసారి ఆ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి షెడ్యూల్ అయితే చూద్దాము. 6వ తారీఖు వరకు కూడా అంటే జనవరి 6వ తారీఖు వరకు కూడా అప్లికేషన్లు అయితే పూర్తి చేశారు. ఇక 19వ తారీఖు వరకు కూడా అంటే ఈ రోజు నుంచి 19వ తారీఖు వరకు కూడా ఏదైనా మిస్టేక్స్ ఏమైనా ఉన్నా గ్రీవెన్స్ సంబంధించి ఒకసారి రేస్ చేసుకోవచ్చు. అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి లేదంటే ఏదైనా సర్టిఫికెట్లు అయినా ఇంకా సబ్మిట్ చేయకపోయినా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే 19వ తారీఖు వరకు సమయం ఇవ్వడం జరిగింది ఈ నెల. ఈలోపు ఏమైనా ఉంటే క్లియర్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా ఈ నెల 22వ తారీఖున అయితే కనుక ఫైనల్ లిస్ట్ అయితే కనుక రిలీజ్ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. 22వ తారీఖున విడుదలైన ఈ ysr cheyutha అర్హుల లిస్టులో అయితే కనుక ఫైనల్గా కలెక్టర్లు ఆమోదం తెలుపుతారు. 23వ తారీఖున అయితే కనుక కలెక్టర్లు ఆమోదం తెలిపి లిస్ట్ని అయితే కనుక ఇంకా ఫైనలైజ్ చేస్తారు. ఇక ఫైనలైజ్ అయిన లిస్టుకి సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ చేయడానికి ఫిబ్రవరి 5వ తారీఖున అయితే కనుక నాలుగో విడత చేయూత ప్రారంభోత్సవ కార్యక్రమం అయితే జరగబోతోందని చెప్తున్నారు. డేట్ అయితే ప్రభుత్వం 5వ తారీఖున అయితే కనుక అనౌన్స్ చేసింది. ఫిబ్రవరి 5వ తారీఖుని 18,750 రూపాయలు మహిళల ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే కంటిన్యూగా చెక్కుల పంపిణీ ఆల్మోస్ట్గా 14వ తారీఖు వరకు కూడా జరుగుతుంది. అంటే 5వ తారీఖు ఈ యొక్క అమౌంట్ రిలీజ్ చేసినప్పటికీ 6వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా ఈ వారోత్సవాలు అయితే చేస్తూ ఉంటారు కదా, ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఇవి యొక్క చేయూతకు సంబంధించి వారోత్సవాలు నిర్వహించి అయితే కనుక 14వ తారీఖు వరకు కూడా ఈ అమౌంట్స్ అయితే చెక్కులు అయితే కనుక రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక కొంతమందికి ysr చేయూత అమౌంట్ అయితే పడదు. ఎవరికైనా చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే ఈ సంవత్సరం 60 ఏళ్ళు దాటిపోయి ఉంటారో వారిని అయితే కనుక అర్హుల లిస్ట్ నుంచి తీసివేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది మరణించి ఉంటారు, వారికి సంబంధించి అమౌంట్ అయితే రాదు. అలాగే వారి అందరికి సంబంధించి బయోమెట్రిక్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం తీసుకున్నట్లే ఎవరైతే ఉన్నారో ఏంటి వేలిముద్రలు అయితే చేయించుకోవడం, ఈకేవైసీ చేయించుకోవడం, ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం 60 ఏళ్ళు దాటిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ysr చేయూత అమౌంట్ అయితే కనుక రాదు. ఇక అలాగే మరోపక్క అమ్మఒడికి సంబంధించి అమౌంట్స్ అయితే కనుక రిలీజ్ చేస్తామని ఏపీ ప్రభుత్వం చెప్తోంది. అవి కూడా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కానీ జనవరి లాస్ట్ వీక్ కానీ, అంటే ఈ నెలాఖరులో కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ విడుదల చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే దీనికి ప్రత్యేకంగా డేట్ అయితే కానీ అనౌన్స్ చేయలేదు. ఎవరికైతే గతంలో ఈ అమ్మఒడికి 13,000 రూపాయలు పడలేదో వారందరికీ కూడా రీసెంట్గా మొన్న అయితే అమౌంట్స్ అయితే రిలీజ్ చేశారు. 6 నెలలకు ఒకసారి అమౌంట్స్ రిలీజ్ చేస్తున్నాం. అన్ని పథకాలకు సంబంధించి అమౌంట్ రిలీజ్లో భాగంగా అమ్మఒడికి సంబంధించి ఇంచుమించుగా 40,000 మందికి అయితే కనుక అమ్మఒడి అమౌంట్ అయితే రిలీజ్ చేశారు. ఇక ఈసారి కూడా జనవరి నెలాఖరు లోపులో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో మరొకసారి అమ్మఒడి విడుదల చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.